అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినట్లు ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి డేట్ కూడా ఫిక్స్ అయింది annadata sukibhava పథకానికి సంబంధించి. ఆలోపు మీరంతా కూడా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలని మీకు ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా వారు ఊహించినట్లుగానే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandra Babu నాయుడు గారు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి డేట్ కూడా ఫిక్స్ చేసి దాని ప్రకారం మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక దీని ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావు అనే విషయాన్ని మీకు ఇక్కడ మరొకసారి నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తూ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయిన అనేక విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు సంక్షేమం కోసం, రైతుల మేలు కోరే విధంగా కూడా ఆయన పథకాలను అయితే రూపొందించడం జరిగింది. ఇక గతంలో మనకు annadata sukibhava స్థానంలో రైతు భరోసా అని వచ్చేది. ఇక ఈ రైతు భరోసా ద్వారా rythu bharosa ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు గత ప్రభుత్వం కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందలు ఇస్తే మనకు కేంద్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క ఏదైతే ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ ఉందో అది ఇచ్చేదన్నమాట. ఇక మనకు ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో cm Chandra Babu నాయుడు గారి ఆదేశాల మేరకు annadata sukibhava పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులను మనకు విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక మే నెలలో ఈ పథకాన్ని అమలు చేస్తామని నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఇక తాజాగా మనకు శాసన మండలిలో కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. annadata sukibhava పథకం కింద ప్రతి ఏడాది కూడా అర్హత ఉన్న రైతులకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తామని ఇక్కడ మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారు. ఇక కూటమి ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా annadata sukibhava పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తుందని ఇటీవల బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రతిపాదించామని కూడా ఆయన మరొకసారి ఇక్కడ గుర్తు చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మనకు ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుని ఇరవై వేల రూపాయలను మీకు అందిస్తామని కూడా ఇక్కడ ఆయన చెప్పడం జరిగింది. ఇక ఈ రా మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు ఇస్తే వ్యవసాయం లాభసాటేం కాదని, మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు మేలు జరిగే విధంగా కూడా చేస్తామని కూడా చెప్పారు. ఇప్పటికే మనకు ఎన్నో మంచి కార్యక్రమాలను రైతుల కోసం ప్రవేశపెట్టామని, ఇందులో ముఖ్యంగా చూసుకుంటే డ్రిప్ ఇరిగేషన్ కానీ వ్యవసాయ పరికరాలను రాయితీ అందించి రైతులకు ఇస్తున్నామన్నారు. ఇక గత ఐదేళ్లలో కూడా భూసార పరీక్షలు కూడా చేయలేదని, రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ పరికరాలు కూడా ఇవ్వలేదన్నారు. మరి ఇక మనకు ప్రభుత్వం ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం ద్వారా annadata sukibhava, అలాగే ప్రకృతి సాగు, యాంత్రీకరణ, రైతులకు వడ్డీ లేనటువంటి రుణాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తామన్నారు అచ్చెన్నాయుడు గారు. అలాగే మనకు ఆయిల్ ఫామ్ విస్తరణ, మొక్కల రాయితీ, ఇతర పంటలకు ప్రోత్సాహకాలు కూడా అందిస్తామన్నారు. దీంతో పాటుగా మనకు అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయల నగదు కూడా అందజేస్తామన్నారు. ముఖ్యంగా కౌలు రైతులకు annadata sukibhava అమలుపై ఆయన విధి విధానాలు ఖరారు చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా ప్రకటించారు. ఇక ముందుగా మన ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పంటల బీమా కానీ, అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మనం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఇక పిఎం కిసాన్ పథకం పైన కూడా క్లారిటీ ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. పిఎం కిసాన్ కింద మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి కేంద్ర ప్రభుత్వం తరపున. మన ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆయన ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా annadata sukibhava మూడు విడతల్లో కూడా ఈ డబ్బులను విడుదల చేస్తామని మన ప్రధాని మోదీ గారితో పాటు cm Chandra Babu నాయుడు గారు కూడా ప్రకటించారు. ఇక ఈ డబ్బులు ఏ విధంగా విడుదల చేస్తుందని చూస్తే ఏపీ ప్రభుత్వం మనకు ఒక ఒక విడతలో అంటే annadata sukibhava కూడా మూడు విడతల్లో చెప్పారు కాబట్టి మొదటి విడతలో నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేలు చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తారు. ఇక రాష్ట్ర వాటాగా మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన ఏపీ ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించడం జరిగింది. సుమారు యాభై లక్షల మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేయడానికి సిద్ధమైంది. కౌలు రైతులకు కూడా ఈ పథకం అనేది అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు మత్స్యకారులకు కానీ మత్స్యకారులకు కూడా వేట నిషేధ సమయంలో భృతిని పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలకు ప్రభుత్వం అయితే పెంచిందనమాట. ఈ విధంగా మనకు అనేక విధాలుగా ఇలా రైతులు మత్స్యకారుల కోసం ప్రభుత్వం అయితే ఈ బడ్జెట్లో నిధులు కేటాయించింది. అలాగే రైతులకు ప్రభుత్వం తక్కువ వడ్డీకి వ్యవసాయ రుణాలను ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఉచిత విద్యుత్తు, వ్యవసాయ పరికరాలను కూడా రాయితీపై అందిస్తామని మరొకసారి ఇక్కడ కూటమి ప్రభుత్వం మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక దీంతోపాటు మనకు annadata sukibhava పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కనుక చూస్తే మనకు ఎవరైతే రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి వారు ఉంటారో వారి పట్టాదారు పాస్ పుస్తకం మనకు వన్ బి, అలాగే ఫోన్ నెంబరు, ఇక తప్పకుండా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవి తప్పనిసరిగా మీరు ఇచ్చి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మన కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా కూడా ఈ యొక్క పథకాన్ని మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. annadata sukibhava పథకం ద్వారా రైతులకు దీంతో పాటుగా మనకు ఎవరైతే రైతులు మనకు పంట నష్టపరిహారం పొందుతారో, అంటే పంట నష్టపరిహారం జరుగుతుందో ఆ రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని గతంలో కానీ ఇప్పుడు కానీ ఏదైనా సరే పంటలు కనుక మీరు నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి దీని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఇదే మనకు ప్రస్తావించడం జరిగింది. ఇక గతంలో కంటే మేలైన మెరుగ్గా గతంలో కంటే మేలైన విధంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తాం. ఏ రైతుకు ఇబ్బంది లేకుండా annadata sukibhava ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ పరికరాలన్నీ కూడా డ్రిప్ ఇరిగేషన్ కానీ, లేకపోతే మనకు మిగిలినటువంటి పంటలకు మద్దతు ధర కానీ, ఇలా అనేక రకాలుగా రైతులకు మేలు చేస్తామని కూడా ఇక్కడ ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకు రైతులకు ఎన్నో పథకాల ద్వారా డబ్బులను వేసేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. ఇప్పటికే విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ ద్వారా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు పంతొమ్మిదో విడత డబ్బులు కూడా విడుదల చేశారు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పూర్తి అయిపోతుంది ఈ నెల చివరిలోపు. తర్వాత మళ్ళీ ఇరవయో విడత పిఎం కిసాన్ విడుదలైనప్పుడు రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత నాలుగు వేల ఐదు వందలు, పిఎం కిసాన్ ఇరవయో విడత రెండు వేలు, మొత్తం దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా మన కూటమి ప్రభుత్వం రైతులకు జమ చేసేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు డబ్బులు రావాలి అంటే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు అప్పుడే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు నిధులైతే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందుతారని మరొకసారి మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి.